అయితే దీని వెనక మానసికమైనటువంటి శక్తి కూడా దగ్గర దారికి మార్గం వేస్తుందని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదైనా మనం లక్ష్యం పెట్టుకున్నప్పుడు, ఉదాహరణకి ఏదైనా ఒక పరీక్ష పెట్టుకున్నాం, ఒక పరీక్ష పాస్ అయ్యి మంచి ఉద్యోగం సంపాదించాలనుకున్నాం, ఏదైనా క్వాలిఫికేషన్ సంపాదించాలనుకున్నాం, ఏదైనా ఒక వ్యాపారం పెట్టి అందులో విజయం సాధించాలనుకున్నాం. వీటన్నిటికీ కూడా ముఖ్యంగా ఉండవలసింది ప్రాథమికంగా తపన అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ ఉ ఆ ఉద్యోగము లేదా ఆ వ్యాపారము, ఆ విజయము నూటికి నూరు శాతం ఆశిస్తూ ఉండాలి, కోరుతూ ఉండాలి, రెండో ఆలోచన లేకుండా ఉండాలి. ఆ విజయమే ఒకే లక్ష్యంగా కొనసాగుతూ ఉండాలి. మనసులో మరొక ఆలోచన రావడానికి వీల్లేదు. అంటే విజయం అంత ఆవశ్యకతగా భావించి తీరాలి. ఉదాహరణకు ఓ విద్యార్థి, ఉద్యోగార్థి ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఆ ఉద్యోగం అతనికి పరమలక్ష్యంగా, అంటే ఇంక అదొకటే లక్ష్యంగా కొనసాగాలి. అందులో సక్సెస్ కాపోవడం అనే ఆలోచన రాకుండా ఉండాలి. అంటే రెండో ఆలోచన లేకుండా ఉండాలి. అది అంత ఆవశ్యకతమై ఉండాలి, అదంత అవసరమై ఉండాలి, అదే తన జీవితంగా ఉండాలి. అది పొందకపోతే మన జీవితం లేదన్నట్టు ఉండాలి. ఇటువంటి దృక్పథంతో కానీ ప్రయత్నం చేస్తే అది దగ్గర దారి అనేది మనం తెలుసుకోవాలి. అంటే మనకి ఏదైతే విజయం సాధించాలనుకున్నామో ఆ విజయం ఒకటే లక్ష్యంగా ఉండాలి. అంటే ఉదాహరణకి ఏబి అనే మనం ఉద్యోగార్థులను తీసుకుంటే, ఏ అనే విద్యార్థికి ఫలానా పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించడం అనేది వేరే ఆల్టర్నేటివ్ లేదు, అదొకటే ఆధారం. ఇంకా అతనికి వేరే మార్గం, జీవన విధానం లేదు, అదొకటే అతను చేయగలడు. పరీక్ష చదవ పరీక్షకి కష్టపడి చదవగలడు. అలాగే ఆ ఉద్యోగం అతనికి అవసరం. ఉద్యోగం తప్ప మరే పని చేయలేడు, ఉద్యోగం తప్ప ఇంకే పని చేయలేడు. చేస్తే ఉద్యోగమే చేయాలి. అంచేత అతని దృక్పథం ఏదైతే ఉందో, ఆలోచన విధానం ఏదైతే ఉందో అది తీవ్రమైన ప్రభావాన్ని కలగజేస్తుంది మనసు మీద.
మరి బి అనే విద్యార్థి కూడా పరీక్షకు వెడుతున్నాడు, ఉద్యోగం అవసరమే. కానీ అతను అది దొరక్కపోయినా ఏదైనా పని చేయగలడు, వేరే మార్గంలో జీవించగలడు. ఇటువంటి ఆలోచన విధానం ఉన్నట్లయితే అది ఆ దగ్గర దారికి అడ్డుపడే అవకాశం, అంటే విజయానికి అడ్డుపడే అవకాశం. ఎప్పుడైతే ఇటువంటి రెండో ఆలోచన ఉందో, మనసులో ఆలోచన ఉంటే తప్పనిసరిగా అది బలంగా పనిచేసి అది ఆ విజయానికి అడ్డుపడే అవకాశం. అంటే ఇక్కడ ఏ అనే ఉద్యోగార్థి ఆ ఉద్యోగం తప్ప వేరే ఏమి చేయలేని పరిస్థితి. ఈ ఉద్యోగం రావా లేదంటే నాకు జీవితం లేదు అంటే నూటికి నూరు శాతం లక్ష్యం మీద కేంద్రీకృతం అయింది మనసు. అప్పుడు మానసిక శక్తులు ఎక్కువగా పనిచేస్తాయి. నిజానికి బి అనే విద్యార్థి ఎక్కువ చదివినా కూడా ఏ అనే విద్యార్థికి అవకాశం వస్తుంది అక్కడ. ఎందుకంటే మానసిక శక్తులు అత్యధికంగా పనిచేస్తాయి అక్కడ. ఇక్కడ మానసిక శక్తులు పరిపరి విధాలుగా పెడుతూ ఉంటాయి, అనేక ఆలోచనల మీద ప్రసరిస్తూ ఉంటాయి. ఒకే దాని మీద ఉండకుండా అనేక ఆలోచనల మీద మనం ఏం చేయగలుగుతాం, ఒకవేళ రాకపోతే ఏం చేయొచ్చు, మనం ఫలానా పని చేయగలమా, ఫలానా వృత్తి మనం ఏమన్నా ప్రవేశించగలమా, వ్యాపారం చేయగలమా, ఈ రకమైన ఆలోచన విధానంలో శక్తులన్నీ కూడా డీవియేట్ అవ్వడం ద్వారా, డిస్పర్స్ అవ్వడం ద్వారా, అసలు <clears throat> పెట్టుకున్న పరీక్షకి సంబంధించిన శక్తి తగ్గడం ద్వారా ఆ పరీక్ష పాస్ కాని పరిస్థితి రావచ్చు. కానీ ఏ అనే విద్యార్థికి, ఏ అనే ఉద్యోగార్థికి నూటికి నూరు శాతం జయించే అవకాశం. ఒక దశలో ఆ ఉద్యోగానికి సంబంధించి అతనికి అంత తెలివితేటలు లేకపోయినా కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళందరూ కూడా అనుకోవచ్చు, ఈ ఉద్యోగాన్ని ఇతను ఏం సంపాదిస్తాడు, తనకు అంత ఏం తెలివి ఉంది అని. కానీ అతనికి వేరే మార్గం లేదని ఆలోచించినప్పుడు, మనసు అది నమ్మినప్పుడు, నిజంగానే వేరే మార్గం లేనప్పుడు తప్పనిసరిగా ఆ ఉద్యోగం అతనికి వచ్చే అవకాశం ఉంది. అది దగ్గర దారి. అంటే ఏదైనా మనం సాధిస్తున్న లక్ష్యం అది తప్ప వేరే మార్గం లేదనే ఒక దృక్పథం మనసులో ఉండాలి. అలా ఉన్నట్లయితే అది ఉద్యోగానికి, విజయానికి దగ్గరదారి అవుతుంది. ఆ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, ఆ విజయం కలిగే అవకాశం ఉంది. అది వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది తప్ప వేరే మార్గం లేని పరిస్థితి ఉండాలి మనసు. ఆ విషయం మనసు నమ్మాలి. అప్పుడు అది దగ్గర దారికి దారితీస్తుంది, విజయం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఇక్కడ మనం ఏ అనే ఉద్యోగార్థి, బి అనే ఉద్యోగార్థి ప్రయత్నించినట్టుగా మనం చెప్పుకున్నాం. ఇద్దరు పరీక్ష రాశారు, ఇద్దరికి రిజల్ట్ వచ్చాయి. అందులో ఏ అనే విద్యార్థి ఉద్యోగం వచ్చింది. ఎందుకంటే అతనికి వేరే మార్గం లేదు బతకడానికి, అది నమ్మాడు, అది నిజమని, అది నిజం కూడా అనుకుంటే. బి అనే విద్యార్థి వేరే మార్గం అనేక విషయాలు ఆలోచించాడు. ఇది రాకపోతే ఎలా బతకాలి, ఇది చేయగలను, అది చేయగలను, అలా చేద్దాం, ఇలా చేద్దాం. ఈ కారణంగా అతనికి ఆ దగ్గర మార్గం తగ్గి మిగిలిన మార్గాల్లో మానసిక శక్తులు ప్రసరించి ఆ ఉద్యోగాన్ని సాధించలేకపోయాడు. కానీ ఉద్యోగానికి బదులుగా అతను ముందు నుంచి అనుకుంటున్నటువంటి ఒక వ్యాపారం, ఏదో చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు, అందులో సక్సెస్ అయ్యాడు. అంటే అతని కేంద్రీకృతం అంతా కూడా దాని మీద ఉంది. అంటే ఉద్యోగం కోసం ఒక ప్రయత్నంగా చేశాడు, పూర్తి శక్తులను కేంద్రీకరించలేకపోయాడు. కానీ ఆ శక్తులు వ్యాపారం వైపుగా, అంటే అతని దృక్పథం వ్యాపారం మీద ఎక్కువ ఉందని మనం అనుకోవాలి. కాబట్టి అందులో సక్సెస్ అయ్యాడు, వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించాడు, వ్యాపారవేత్తగా ఎదిగాడు. అంచేత ఏ అనే విద్యార్థి ఉద్యోగం తప్ప నాకు వేరే బతికే మార్గం లేదు అని అనుకోవడం వల్ల, నమ్మడం వల్ల అతనికి ఉద్యోగం దొరకడం దగ్గర మార్గంలో పొందడం జరిగింది. ఇక్కడ బి అనే విద్యార్థికి వేరు వేరు మార్గాల్లో ఆలోచించడం ద్వారా ఆ వేరు మార్గంలోనే విజయం సాధించే అవకాశం దొరికింది. అది వ్యాపారంలో విజయం సాధించాడు, వ్యాపారం ద్వారా అభివృద్ధి సాధించాడు, జీవితంలో స్థిరపడ్డాడు. అంచేత ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, ఇద్దరి జీవితాల్ని మనం గమనిస్తే ఇద్దరి వెనుక కూడా ఒక దృక్పథం అనేది, మనసు నమ్మిన దృక్పథం అనే దాని మీద సర్వశక్తులు పనిచేశాయి అని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తి అది తప్ప వేరే జీవితం లేదు అనుకున్నాడు. ఇక్కడ ఉద్యోగం వస్తే చేద్దాం, లేదంటే వేరే రకమైన దాంట్లో ప్రయత్నం చేద్దాం, అందులో విజయం సాధించగలమని నమ్మాడు. కాబట్టి ఇక్కడ మానసిక శక్తులు అటుకన్నా ఉద్యోగం మీద కన్నా కూడా ఇటు వ్యాపారం మీదకి వెళ్ళిపోయి అంతర్గతంగా అతనికి ఇది రానప్పుడు అతని కోసం వ్యాపారం కోసం ప్రయత్నించినప్పుడు అందులో విజయం సాధించాడు, అందులో అభివృద్ధిని సాధించాడు. అంచేత మన దృక్పథం, మన ఆలోచన విధానం, మన నిజమైనటువంటి మానసిక నమ్మకం దేని మీద ఉందో తెలుసుకోగలిగితే అది దగ్గర దారిగా మనం అనుకోవచ్చు తప్పనిసరిగా. అంచేత మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం నూరు శాతంగా మనం ప్రయత్నించ ప్రయత్నిస్తున్నామా?
దాని మీదే మనం దృష్టి అన్నామా? అది లేకపోతే మనం ఉండలేమా? దానికి వేరే మార్గం లేదు అని నమ్మామా? అంటే ఖచ్చితంగా ఆ లక్ష్యం నెరవేరుతుందని తెలుసుకోవాలి. ఒకవేళ ఆ లక్ష్యం కాకుండా చిన్న చిన్న లక్ష్యాలను వేరే నిర్ణయించుకున్నా అప్పుడు ఆ లక్ష్యం, ఆ చిన్న లక్ష్యంలో ముందుకి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అంటే మనసు దేని మీద కేంద్రీకృతం అవుతోంది అని తెలుసుకోగలిగితే, అంటే అది తప్ప పొందలేను, ఉండలేను అనే అవకాశం దేని మీద ఉందో అది పొందే అవకాశం, దానికి పొందడానికి తగ్గ మానసిక శక్తులు పనిచేసే అవకాశం ఉంది. అది మనసుకు ఉన్నటువంటి పరిస్థితి. అంచేత చాలామంది ఉద్యోగాలు వచ్చిన తర్వాత గమనిస్తే, ఏంటి వీళ్ళకి, నేను వాళ్ళకన్నా తెలివిగల వాడిని కదా, నాకు రాకుండా అతనికి వచ్చింది ఏంటి అని ఆలోచిస్తే దృక్పథమే ఇక్కడ కారణం. అంటే వాళ్ళు ఆ దగ్గర దారిని సులువుగా వెళ్ళగలిగారు, తెచ్చుకోగలిగారు. ఇతనికి తెలివితేటలు ఉన్నా కూడా, అంటే ఇక్కడ ఏ అనే విద్యార్థి కన్నా కూడా బి అనే ఉద్యోగార్థికి తెలివి ఎక్కువ ఉన్నా కూడా అతని తెలివి అక్కడ పనిచేయడానికి వీలుగా ఉంది, ఉద్యోగానికి అనుకూలంగా లేదు కాబట్టి అతను వ్యాపారంలో అభివృద్ధి సాధించాడు. అంచేత అతని దృక్పథం, అతని ఆలోచన విధానం, అతని దగ్గర దారి ఏమిటి అంటే వ్యాపారమే. ఉద్యోగంలో ఉపయోగపడని తెలివి అక్కడ ఉపయోగపడడం ఏమిటి అని మనం ఆలోచించవచ్చు. కానీ ఆ మానసికమైనటువంటి తెలివితేటలు దానికి అనుకూలంగా ప్రసరించాయి కాబట్టి అది దగ్గర దారిలో వెళ్ళి అందులో విజయం సాధించాడు. ఈ ఏ అనే ఉద్యోగార్థి ఇందులో వెళ్ళి విజయం సాధించాడు. అంటే ఇతను ఉద్యోగం పొందలేకపోతే జీవితం లేదని నమ్మాడు. ఇతను ఉద్యోగం లేకపోయినా నేను వేరే మార్గంలో జీవితాన్ని సాధించగలనని నమ్మాడు. అదే నిజమైంది. ఈ ఏ అనే విషయంలో ఇది నిజమైంది. కాబట్టి అవే దగ్గర దారులని మనం తెలుసుకోవాలి. అంచేత మనల్ని ఒకసారి మనం పరిశీలించుకుంటే, పరిశోధించుకుంటే దేని వైపు ఉంది అనేది మనకి తెలుస్తుంది. మనం పెట్టుకున్న లక్ష్యం తప్ప మరి వేరే మార్గం లేదు అన్నట్లయితే అందులో సాధి విజయం సాధించబోతున్నామని తెలుస్తుంది. ఇది కాకపోయినా మనం వేరే చేయగలమని నమ్మితే ఆ వేరే చేయగలిగింది ఏదో అందులోనే విజయం సాధిస్తామని తెలుస్తుంది. కాబట్టి విజయం సాధించడానికి దగ్గర దారి అనేది మనం నిజానికి విజయం సాధించిన వ్యక్తులందరూ కూడా ఆ విజయంలో దగ్గర దారిలో వెళ్ళి సాధించినటువంటి పరిస్థితే మనం గమనించవచ్చు. వాళ్ళ విజయాల్ని మనం పరిశీలిస్తే, పరిశోధిస్తే వాళ్ళకు కూడా స్వయంగా ఆశ్చర్యం కలగచ్చు. ఏంటి ఈ విజయాన్ని ఎలా సాధించాను నేను, నా కష్టానికి ఎక్కువ ఫలితం నాకు వచ్చింది, అనే విషయం తెలుస్తుంది. దాని వెనక ఉన్న మార్గం రహస్యం ఏమిటంటే ఆ దగ్గర దారిని వారు ఎంచుకోవడం, ఆ మానసికమైనటువంటి శక్తుల్ని కూడదీసుకుని కేంద్రీకరించగలగటమే. మనసు తన శక్తుల్ని పూర్తిగా దాని మీదే వినియోగించడం, వేరే మార్గం లేదని నమ్మింది కనుక. వేరే మార్గం లేదు అని నమ్మడం వల్ల ఏ అనే విద్యార్థికి అందులోనే సర్వశక్తులు కేంద్రీకరించింది. ఇక్కడ ఆ విషయం కాక మరొక మార్గంలో మరి ఆ తెలివితేటలన్నీ కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఆ విధంగా విజయానికి దగ్గర దారి ఉంది అని తెలుసుకోగలిగితే, ఆ మార్గంలో మనం ప్రయత్నించగలిగితే సులువుగానే విజయాన్ని మనం సాధించవచ్చు.